హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అరవింద పాప ప్రాణాలు కాపాడాలని హాస్పిటల్ నుండి బయటపడుతుంది. ఇది తెలిసిన మురళి అరవిందని రౌడీలతో వెంబడిస్తూ ఉంటారు. అరవింద తెలివిగా విక్రమాదిత్య కారులోనే పాపని పెట్టి అక్కడి నుండి పరుగు పెడుతూ ఉంటుంది. అరవిందని రౌడీలు మురళి ఇద్దరు వెంబడిస్తూ ఉంటారు. అరవింద ఒక కారు వెనకాల దాక్కొని బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉంటుంది. ఇంతలో రౌడీలు అలాగే మురళి ఆ ప్లేస్కి చేరుకుంటారు. అక్కడే అరవింద కనిపించడంతో రానమ్మా బయటికి రా అని అంటారు మురళి. నన్ను చంపినా పర్వాలేదు, నా పాపని కాపాడుకున్నాను చాలు, ఈ దుర్మార్గుడి చేతిలో నేను చచ్చిపోయినా పర్వాలేదు అని చెప్పి ఇక అరవింద భయం భయంతో మురళి ముందుకు వస్తుంది. ఏంటి రానమ్మా, హాస్పిటల్ నుండి పాపని తీసుకుని ఇక్కడ దాక్కున్నావా? విక్కీ ఆస్తిని నేను కొట్టేశానని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ పవర్ ఆఫ్ పట్టా నీ చేతిలో ఉందని ఎలాగాని ఆలోచించాను. తరువాత పాప పుట్టేసింది కదా, తన పేరు మీదకి ఆస్తి మొత్తం వెళ్ళిపోతుంది. తను పెద్దయ్యాక తండ్రి ఇంత దుర్మార్గుడా, వీడికి ఇవ్వనని చెప్పి నాకు హ్యాండ్ ఇస్తుంది. అందుకే ఈ పాప పెద్దదై పెరిగేదాకా నేనెందుకు ఆలోచించాలి, అందుకే నిన్నేమీ చేయటం లేదు, ఈ పాపని చంపేస్తాను అనగానే, దుర్మార్గుడా, కన్న కూతుర్నే చంపాలనుకుంటున్నావు, పశువులు కూడా నిన్ను అసహించుకుంటాయి అని అంటుంది రానమ్మ. అయ్యో రానమ్మ, మనుషులకి ఇలాంటి సెంటిమెంట్లు ఉండడం వల్లే మీ తమ్ముడు అక్కడ నిరుపేదగా మిగిలిపోయాడు. నువ్వేమో భర్తకి ఆస్తి రావాలని లేకుండా తమ్ముడికి ఆస్తి ఉండిపోవాలని చెప్పి సంతకం కూడా చేయలేదు. మరి అలాంటప్పుడు నేను ఎంత కఠినంగా ఉంటానో చెప్పు. ముందు పాపని చంపి తరువాత నిన్ను చంపుతాను, అప్పుడు ఆస్తి మొత్తం నాదవుతుంది. పద్మావతి ఎలాగో కేసు వెనక్కి తీసుకుంది కాబట్టి పద్మావతి ఇరుక్కుంటుంది అని అంటారు మురళి. వద్దు, దగ్గరికి రావద్దు, నీ పాపం పండే రోజు ఒకటి వస్తుంది అని చెప్పి పాపం దగ్గర దగ్గరగా వస్తున్న మురళిని హెచ్చరిస్తూ ఉంటుంది అరవింద. ఇక మురళి చేతిలో ఉన్న పాపని తీసుకోవాలనుకుంటారు. చేతిలో ఓన్లీ ఇక టవలే ఉండడంతో దాని నిండా మట్టిని పెట్టుకుని ఉంటుంది అరవింద. ఆ మట్టిని అందరి కళ్ళల్లో కొట్టేసి అక్కడి నుండి పారిపోతుంది అరవింద. ఇక రౌడీల కళ్ళల్లో అలాగే ఇక మురళి కళ్ళల్లో మట్టితో నిండిపోతుంది. అందరూ అరుస్తూ అది పారిపోతుంది, పట్టుకోండి అనగానే, అన్నా కళ్ళల్లో పూర్తిగా మట్టితో నిండిపోయింది, మేము వెళ్ళలేము అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో విక్రమాదిత్య పద్మావతి అక్కడికి చేరుకుంటారు. వదిన వదిన్ని వెంబడిస్తున్నారు సారు, వీళ్ళే వీళ్ళే వదిన్ని అనగానే, ఏయ్ అక్కని వెంటాడుతున్నావా? ఒరే దుర్మార్గుడా, ఎందుకురా నా ఆస్తిని కొట్టేశావు? ఇంకా నా అక్క ప్రాణాలతో చెలగాటమాడతావా? ఇప్పుడే ఇప్పుడే అక్క పాపని కనింది, మా అమ్మని కనింది. అలాంటి మా అక్కని ఇంతగా హింసిస్తున్నావు. నిన్ను ప్రాణాలతో ఉంచితే మా అక్క ఎప్పటికీ నాకు దూరంగానే ఉంటుంది. ఈరోజు నీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి విక్కీ వాడికి కొడుతూ ఉంటారు. నన్ను కొట్టినా లాభం లేదు, మీ అక్కని చంపేస్తాను, మీ అమ్మని చంపేస్తాను అని అంటూ ఉంటారు కావాలని మురళి. సారు, వాడి చేతిలో వదిన ఉండాది, పాప ఉండాది, వాణ్ణి ఏమి అనద్దు సారు అని చెప్పి ఆపుతూ ఉంటుంది పద్మావతి. అవును సారు, వీళ్ళ కళ్ళల్లో మట్టి కొట్టినట్టున్నారు, ఎవరై ఉంటారు? వదినే మట్టి కొట్టుకుని వెళ్ళిపోయి ఉంటుంది, పారిపోయి ఉంటుంది. వీడి దగ్గర వదిన పాప లేదు సారు, వీడు కావాలనే ఇలా మనల్ని నమ్మిస్తున్నాడు. వదిన ఎంత దూరమో వెళ్ళదు, మనం వెళ్దాం సారు అని అంటూ ఉంటుంది పద్మావతి. పద్మావతి, నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తాను, అక్క ఎలాగైనా కనిపిస్తుంది అని చెప్పి పాపం విక్కీ ఒకవైపు, పద్మావతి ఒకవైపు వెళ్తూ ఉంటారు చీకట్లో. పద్మావతి అలసిపోతూ ఉంటుంది. కారు దగ్గరికి వస్తుంది పద్మావతి. వదిన ఎక్కడ ఉన్నారు? పాపతో మీరు వీడి చెర నుండి తప్పించుకున్నారు, కనీసం మా దగ్గరికైనా రాండి వదినా. పాపం మీ కష్టం పగవాళ్ళకు కూడా ఉండద్దు. మీరు ఇప్పుడే మీ అత్తయ్యని కన్నారు, ఇప్పుడే వీడు హింసిస్తున్నాడు, వీడు ఏమైనా సరే అని చెప్పి బాధపడుతూ పాపం చుట్టుపక్కల చెట్ల పొదల్లో వెతుకుతూ ఉంటుంది పద్మావతి. అటువైపు విక్రమాదిత్య కూడా అరవింద కోసం ఎంత దూరం వెళ్తారు. అరవింద కరెక్ట్గా ఒక బస్సు రావడంతో ఆ బస్సులో ఎక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా విక్రమాదిత్య తన్ని చూస్తాడు. ఇక అరవింద చూడకపోవడంతో అక్క అక్క అని పిలిచిన బస్సు వెళ్ళిపోతూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. విక్రమాదిత్య మొత్తం వెతికినా అరవింద ఎక్కడా కనిపించదు. ఇంటికి చేరుకుంటారు విక్రమాదిత్య. పద్మావతి ఇంటికి రాకపోవడంతో విక్కీ, పద్మావతి ఏది అని అడుగుతారు. అదేంటి పద్మావతి అంతా వెతకమని చెప్పాను, ఇంటికి రాలేదు కదా, పద్మావతి ఎక్కడ ఉంది అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో పద్మావతి కూడా వస్తుంది. అమ్మయ్య, ఇద్దరు బయటికి రాత్రనగా వెళ్ళారు, ఇప్పుడు తెల్లవారింది, ఇప్పుడు వస్తున్నారు, అసలు ఏం జరిగిందిరా అని అడుగుతారు నాయనమ్మ. నాయనమ్మ, అక్క పండంటి ఆడబిడ్డని కనింది, మా అమ్మని కనింది అనగానే అందరూ సంతోషపడతారు. అరవింద్కి పాప పుట్టిందా, అమ్మ పుట్టింది, పదండి అందరం వెళ్ళి చూసొద్దాము అని అంటారు. నానమ్మ, అక్క లేదు, అమ్మతో సహా అక్క ఆ దుర్మార్గుడి చెర నుండి తప్పించుకుని వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. చేతిలో చంటి పాప, పచ్చి బాలింతరాలు, ఎక్కడ ఉందో అక్క ఎక్కడ ఉందో అని చెప్పి బాధపడుతూ ఉంటారు మురళి. విక్రమాదిత్య.
ఇదంతా ఈ పద్మావతి వల్లే అయింది. అక్క చిక్కుల్లో ఉంది, కేసు పెట్టమంది. ఆ కేసు గనుక ఉంటే అక్కని కాపాడుకునేవాణ్ణి. ఇప్పుడు అక్క అనాథలాగా ఎక్కడ ఉందో. అమ్మా అమ్మా నువ్వు అక్క దగ్గర క్షేమంగా ఉన్నావా? అక్కని కనిపించమ్మా అని వేడుకుంటూ ఉంటారు మురళి. విక్రమాదిత్య సారు, నేను చేసింది తప్పో ఒప్పో అన్నది నేను ఆలోచించలేదు. మీలాగే వదిన ప్రాణాలు కాపాడాలని కేసు వెనక్కి తీసుకున్నాను. ఆ దుర్మార్గుడు మీకు ఫోన్ చేసి వదిన్ని బాధ పెడుతున్నట్టు వీడియో పంపించుండాడు. అది తెలిస్తే మీ రక్తం మరిగిపోతుంది. వాణ్ణి ప్రాణాలతో మీరు ఉంచనీయరు. వదిన ప్రాణాలతో ఉన్నా మీరు జైలు పాలవుతారు. కానీ ఆ దుర్మార్గుడు కేసు తీసుకున్నాక కూడా వదిన్ని ఇబ్బంది పెడతాడని మీరు చెప్తే గాని నాకు అర్థం కాలేదు. అందుకే వదిన ప్రాణాల కోసం అలా చేశాను సారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. వదినికి మీకు చేసిన అన్యాయానికి ఈ జన్మలో నా ముఖం చూడను అన్నారు. కానీ నేను మీకోసమే ఆలోచిస్తున్నానని మీరెప్పటికీ అనుకోరా సారు? ఒకటి తెలుసా సారు, వదిన్ని కాపాడుకోలేకపోయినా మీ అమ్మని కాపాడాను సారు, మీ అమ్మని కాపాడాను అని చెప్పి ఇక వాళ్ళ అమ్మ చేతిలో ఉన్న పాపని తీసుకుని వస్తూ ఉంటుంది పద్మావతి. పాపని చూసిన విక్కీకి షాకింగ్గా అనిపిస్తుంది. పాప ఏడుస్తూ ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులందరూ పద్మావతి చేతిలో ఉన్న పాపని చూస్తూ ఉంటారు. ఇక పరుగు పరుగున విక్రమాదిత్య వచ్చి, పద్మావతి పాప, ఈ పాప అక్క పాపేనా మా అమ్మేనా అనగానే, అవును సారు, వదిన తప్పించుకొని మన కారులోనే వదిలిపోయుండాది. కావాలంటే చూడండి సారు, వదిన పాప ఏడవకుండా పాలపీక పెట్టి వెళ్ళిపోయింది, పాపని మనకి అప్పగించింది అని చెప్తూ ఉంటుంది పద్మావతి. పాపని చేతులతో పట్టుకుంటారు ఇక మురళి. ఛీ! విక్రమాదిత్య పాపని చూసి తనలో తనే ఆనందపడుతూ తనకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇంతలో పాప కాలుకున్న మచ్చని చూస్తారు. విక్కీ, మీ అమ్మే, ఇదిగో మీ అమ్మే మళ్ళీ అరవింద్కి పుట్టింది, నీ చేతిలో పెట్టింది. అరవింద ఎక్కడికి వెళ్ళిందో తెలీదు అనగానే, అమ్మమ్మ వదిన ఖచ్చితంగా క్షేమంగానే ఉండాది, వాడి చేతిలో వదిన లేదు, మన చేతికి పాపనిచ్చి వదిన ఖచ్చితంగా వస్తుంది, ఆ దుర్మార్గుడు ఏమీ చెయ్యలేడు. వదిన్ని వెతకాలని అన్ని చోట్ల చూసి కారు దగ్గరికి వచ్చుండాను. ఇంతలో పాప ఏడుపు వినిపించింది. కారులోండి పాపని తీసుకుని ఇక నేను మీ దగ్గరికి వచ్చేలోపు ఆ దుర్మార్గులు కళ్ళని కడుక్కుంటూ మిమ్మల్ని వెంబడిస్తున్నారు. ఖచ్చితంగా పాప ప్రాణాలు తీస్తారని నేను మీకు చెప్పకుండా మా అమ్మ వాళ్ళింటికి వెళ్ళిపోయాను సారు.
పాపని మీ చేతిలో పెట్టినట్టే వదిన్ని కూడా మీకు అప్పగిస్తాను సారు. అప్పటిదాకా నన్ను నమ్మకపోయినా పర్వాలేదు, నన్ను అవమానించద్దు అని అంటుంది పద్మావతి. పాపం పాపని చూడగానే అప్పటిదాకా ఉన్న కష్టమంతా పక్కకి పెట్టి పాపతో ఆడుకుంటూ అరవింద్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు విక్కీ. ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. సారు, దానికంటే ఇంకొక విషయం చెప్పనా? మురళి ఫ్రాడ్ అని పోలీసులు తెలుసుకున్నారు. ఈ ఆస్తి మీరు రాసిచ్చిన వదినగారి పేరుపైన పవర్ ఆఫ్ పట్టా మీరు చేయించడంతో ఖచ్చితంగా వదినగారు మీ ఆస్తి పాస్తుల్ని మీకే ఉంచేటట్టు చేశారు. అలాగే పాప పెరిగి పెద్దదైతే ఖచ్చితంగా పాపకే ఆస్తి వస్తుంది. తన సంతకం కావాలని పాపని చంపాలని చూశారు. వదిన అందుగురించి మనకు చేర్చి తను ఎక్కడికో వెళ్ళింది. వదిన్ని ఖచ్చితంగా పట్టుకుంటాము. ఇప్పుడు మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. మీ అమ్మ వచ్చిన వేళ విశేషంతో మన ఆస్తులు మనకి వచ్చాయి అని అంటుంది పద్మావతి. డ్యామేజ్ చీర నిజమా? కానీ అరవింద కూడా మనతో పాటు ఉంటే ఎంత బాగుండేది, వాడు మట్టు కొట్టుకుని పోతాడు అని చెప్పి మురళిని తిడుతూ ఉంటుంది కుచలా. చూడు పద్మావతి, ఇదంతా మన ఇంటి కోసమే చేశావు. కానీ భర్తగా నాకు ఒక్క విషయం కూడా చెప్పకుండా నువ్వు నిర్ణయం తీసుకున్నావు. ఆ నిర్ణయం వల్ల ఇంతవరకు జరిగింది. అక్క కనిపించేదాకా నేను నాలా ఉండను. అక్క రావాలి. అక్క వస్తేనే ఈ ఆస్తి, ఈ పాప వీళ్ళందరితో నేను సంతోషంగా ఉండగలను. కానీ అక్క నమ్మకాన్ని వమ్ము చేయను. ఈ పాప అమ్మని అమ్మలాగే చూసుకుంటాను అని చెప్పి ఇక అందరూ ఇక ఆ చిన్న ఇంటి నుండి తమ ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మురళి రౌడీలపై అరుస్తూ చేతికొచ్చిన ఆస్తిని మళ్ళీ విక్రమాదిత్య వైపే వెళ్ళిపోయింది. వీళ్ళని ప్రాణాలతో ఉంచను. ఆ అరవింద చేసిన మోసానికి ఖచ్చితంగా తన తమ్ముడు ఉన్నత స్థితిలో ఉండాలని కట్టుకున్న భర్తకే అన్యాయం చేస్తుందా? ఖచ్చితంగా తన కళ్ళ ముందే విక్కీని చంపేస్తాను. అరవిందా, నీపై నేను పగ తీర్చుకోకుండా ఉండను. ఈ రోజు నుండి కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. నీ కళ్ళ ముందే నీ తమ్ముడు విక్కీ ప్రాణాలు తీయడమే నా ధ్యేయం అని చెప్పి ఇక తనలో తను కోపంతో రగిలిపోతూ ఉంటారు మురళి. ఇది ఇలా ఉండగా బస్సులో నిద్రపోతూ ఉంటుంది అరవింద. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అక్కడికి డ్రైవర్ వస్తారు. అమ్మా, మీరు అర్ధరాత్రి వేళ పరుగు పరుగున బస్సు ఆపమన్నారు. మేము ఇది టూరిస్ట్ బస్సు కాబట్టి మీరేదో సమస్యలో ఉన్నారని అర్థమై బస్సు ఎక్కించాము. కానీ మీ సమస్య ఏంటి? పోలీస్ కంప్లైంట్ ఏదైనా ఇస్తారా అని అడుగుతారు. ఇక ఇది ఏ ఊరు అని అడుగుతుంది అరవింద. ఇది బెంగళూరమ్మా అనగానే ఇంత దూరం వచ్చామా అని అడుగుతుంది. అవును, మీ వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేసి చెప్పాలా అని అడుగుతారు. వద్దు అని అంటుంది. అయితే మీరు ఎక్కడ దిగాలో అక్కడ దిగ చెప్పండి, అక్కడ మిమ్మల్ని డ్రాప్ చేసి మేము వెళ్ళిపోవాలి అని అంటారు. ఇక్కడే దిగుతాను అని చెప్పి అరవింద ఇక బస్సు నుండి కిందికి దిగుతుంది. ఇక చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది అరవింద. ఇప్పుడు నా తమ్ముడికి ఫోన్ చేస్తే ఖచ్చితంగా నన్ను కాపాడతాడు, కానీ నా వల్ల వాళ్ళకి ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. నా వల్లే ఆస్తి పోయి, అలాగే మనశ్శాంతి పోయి, నా వల్లే నా తమ్ముడు నా కుటుంబం బాధపడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి నేను ఇబ్బంది పెట్టలేను. నా తమ్ముడికి నేను కన్న నా అమ్మని ఇచ్చాను, ఆ అమ్మలోనే నన్ను చూసుకుంటాడు. కొన్ని రోజులు నేను ఎక్కడ ఉన్నాను అన్నది నా తమ్ముడికి తెలియకూడదు. విక్కీ, నీ నుండి దూరం అయ్యాను అంటే నీ మీద ప్రేమ వల్లే. నీలాంటి తమ్ముడు ఎవరికున్నా ఏ అక్కకి కష్టం ఉండదు. నేను ఒక దుర్మార్గుణ్ణి చేసుకొని వాడి మాయమాటలు నమ్మి నిన్ను దూరం పెట్టాను. ఇప్పుడు మళ్ళీ దగ్గరయ్యి మళ్ళీ నిన్ను ఇబ్బంది పెట్టలేను. అందుకే ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటాను అని చెప్పి పాపం రోడ్డుపై నడుస్తూ ఉంటుంది అరవింద. రోడ్డుపై నడుస్తున్న అరవిందకి కాలు స్లిప్ అవుతుంది. పాపం పడిపోతుంది. కొంతమంది పాపం తన దగ్గరికి వస్తారు. అమ్మా నీ కాలు అనగానే ఏమీ కాదు అని అంటుంది. చూడమ్మా, ఆడకూతురివి, ఏదో సమస్య ఉన్నట్టు అనిపిస్తుంది. కొంచెంసేపు ఆలోచించుకున్నాక మీ ఇంటికి వెళ్ళమ్మా అని అంటారు కొంతమంది. నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది. అమ్మా మాకెవరూ పిల్లలు లేరు, నువ్వు మా ఇంటికి రా, నీకు వెళ్ళాలనిపిస్తే మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో, ఎందుకంటే నువ్వు ఇప్పుడే చాలా వీక్గా ఉన్నావు, అలాగే నీ కాలు కూడా ఫ్రాక్చర్ అయింది అని చెప్తారు. ఇక అరవింద ఇద్దరి భార్యాభర్తలతో తమ వెనకాలే వెళ్తుంది. వాళ్ళు అరవిందని కన్న కూతుర్లా చక్కగా మర్యాదగా అన్ని సపర్యాలు చేస్తారు. ఇక అరవింద వాళ్ళింట్లోనే ఉండాలని డిసైడ్ అవుతుంది. అరవింద తన పాప తనకి గుర్తుకొస్తూ ఉంటుంది. అమ్మా నిన్ను చూడాలనిపిస్తుంది, కన్న తల్లి కనీసం పాలు పెట్టనివ్వని సమయం కూడా లేకుండా ఆ దుర్మార్గుడు నన్ను దూరం చేశాడు. కానీ నాకంటే ప్రేమగా మీ మామయ్య నిన్ను చూసుకుంటాడు. నా కన్న తల్లిని నేను వాడికి గిఫ్ట్గా ఇచ్చాను చాలు అని చెప్పి పాపని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది అరవింద. ఇక విక్రమాదిత్య ఫ్యామిలీ అంతా తన ఉన్న ఇంటికి చేరుకుంటారు. ఇల్లంతా చూస్తూ ఉంటారు విక్కీ. అక్క నువ్వు ఎప్పుడొస్తే అప్పుడే నాకు సంతోషం, కానీ నా సంతోషాన్నంతా మా అమ్మకి ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి పాపని ముద్దు పెట్టుకుంటూ ప్రేమగా పాప వైపు చూస్తూ ఉంటారు. ఇక ఒక నెల గడుస్తుంది. పాపకి నామకరణం చెయ్యాలనుకుంటారు విక్కీ పద్మావతి. ఇక నామకరణానికి అన్ని ఏర్పాట్లు అంగరంగ వైభవంగా చేయిస్తూ ఉంటారు. గుడిలో ఇక పాప పేరు మీద డబ్బులు కట్టి అన్నదానం, అలాగే పాప యోగక్షేమాల కోసం యాగాలు అలా అన్నీ జరిపించాలని అన్ని ప్లాన్లు వేస్తూ ఉంటారు విక్రమాదిత్య. విక్రమాదిత్యని చూసి పద్మావతి హ్యాపీగా ఫీల్ అవుతుంది. వదిన్ని ఎలాగైనా తీసుకొస్తాను, అత్తయ్యకి మంచి పేరు పెట్టాలి, వీళ్ళందరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక పాప నామకరణం కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తారు. ఇక నామకరణం జరుగుతున్నప్పుడు మురళి ఇంటికి వస్తారు. పాపని ఉయ్యాల్లో వేసి ఇక పేరు పెట్టాలనుకున్న సమయంలో మురళి రావడంతో అందరూ మురళి వైపు చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.